హాయ్ అండి, ఈ రోజైతే పిల్ల పిచ్చుకలు అయితే స్కూల్కి వెళ్తున్నారనమాట. ఎందుకు పిల్ల పిచ్చుకలు అన్నానంటే 3 రోజుల నుంచి వర్షం కారణంగా స్కూల్ లేకపోయేసరికి కీచు కీచుమంటే ఇంట్లో అయితే గోల గోల చేశారనమాట. ఈ రోజైతే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. అయితే కొంచెం ప్రశాంతంగా ఉండాలంటే ముందైతే వాళ్ళకి లంచ్ చేయాలన్నమాట మధ్యాహ్నానికి. అందుకోసం వీళ్ళు ఆర్డర్ చేసిన egg rice అయితే చేస్తున్నాను. ఎగ్ రైస్లో అయితే నేను క్యారెట్ ఒక్కటే ఉంటే అది ఒక్కటే వేసుకున్నానండి, బీన్స్ లేవు ఇంక అందుకని చెప్పేసి ఉన్న వాటితోటే egg rice అయితే చేస్తున్నాను. ఇంకా మామూలుగానే అన్నం అయితే వండేసి చల్లార్చి పెట్టేసుకున్నానండి. ఇంకా ఎగ్ వేసేసి మసాలా అన్నీ వేసేసిన తర్వాత చల్లార్చిన రైస్ వేసేసి సోయా సాస్ ఉంటే సోయా సాస్ వేసేసి మొత్తం అయితే రైస్ కలిపేశానండి. అయితే వీళ్ళకి క్యారేజ్ పెట్టి స్పూన్ పెడతానంటే ఏమంటున్నాడో చూడండి పెద్దోడు. నాన్న క్యారేజ్కి ఏమో బాక్స్కి పెట్టేశాను కానీ లంచ్ స్పూన్ పెడతాను తినేసి.
వద్దు, ఎగతాళి చేస్తున్నారు చిన్నపిల్లలు.
ఏంది చిన్న పిల్లోడని ఎగతాళి చేస్తారా స్పూన్ పెడితే? విన్నారు కదా, ఇలా ఉంటుంది వీళ్ళతోటి. అది మ్యాటర్. ఉంటాను, బాయ్ బాయ్.